మెదక్ పట్టణంలో మల్టీ జోన్ ఐజి రంగనాథ్ మీడియా సమావేశంలో మాట్లాడారు. కొందరి ఓవర్ యాక్షన్ వల్ల మెదక్లో ఉద్రిక్త వాతావరణం నెలకొందని అన్నారు. గొడవలకు, దాడులకు కారణమైన ఎవరిని కూడా వదిలిపెట్టమని అన్నారు. ఏ వర్గం, ఏ పార్టీ వారైనా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. నిన్న జరిగిన ఇరు వర్గాల ఘర్షణలో అమాయకులు నష్టపోయారని అన్నారు. స్పెషల్ టీమ్స్ పెట్టి వీడియోలు, సీసీ ఫుటేజీలు పరిశీలించి తప్పు చేసిన వారిని ఐడెంటిఫై చేసి కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఇప్పటి వరకు ఇరు వర్గాలకు చెందిన నలభై ఐదు మందిని గుర్తించామని, కొందరిని అరెస్టు చేశామని, బాధ్యులైన అందరినీ అరెస్టు చేస్తామని అన్నారు. మెదక్ పట్టణంలో ఆదివారం నల్లపోచమ్మ బండ్ల ఊరేగింపు, సోమవారం బక్రీద్ ప్రశాంత వాతావరణంలో జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. పోలీసులు సరైన విధంగా స్పందించకపోతే విచారణ జరిపి వారిపై కూడా శాఖాపరంగా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టవద్దని, అనవసరమైన వదంతులు ప్రజలు నమ్మవద్దని పేర్కొన్నారు.
ఎవరిని ఎలా బుక్ చేయాలో అలా బుక్ చేస్తాం డెఫినెట్. అండ్ దీనివల్ల నష్టం ఎవరికి జరిగింది? అందరికీ ఎవరికి పాపం అమాయకులైన వాళ్ళు వాళ్ళు నష్టపోతారు. కేసుల్లో పోతే వాళ్ళు కొంతమంది ఉంటారు, షాపులు పోగొట్టుకున్న వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది ఎవడన్నా అమాయకులు తెలియని వాళ్ళు ఎవరన్నా వాళ్ళు ఇంజూర్ అయిన వాళ్ళు ఉండొచ్చు. దీంట్లో నష్టపోతుంది అమాయకులు అనమాట. కొంతమంది స్వార్థం కోసం ఇదంతా కూడా జరగడానికి అవకాశం ఇవ్వము. సో దీనికి తప్పకుండా ఎవడు ఏ పార్టీ అయినా, వాళ్ళు బీజేపీ అయినా లేకపోతే కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా ఎంఐఎం అయినా ఎవడు వదిలేది ఉండదు. దీంట్లో తప్పు ఉంటే తప్పే, అంతే, స్ట్రిక్ట్ ఉంటుంది అనమాట. సో దీన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఓకే, కొంత వెరసి ఏంటంటే ఫస్ట్ వీళ్ళు అరెస్ట్ అయినారు, కాసేపు వీళ్ళు డిలే అవ్వచ్చు. డిలే అవ్వడంతో వీళ్ళని ఎవరిని కూడా వీళ్ళని వదిలేది ఏమి ఉండదు అనమాట. దానికోసం స్పెషల్ అయిన టీమ్స్ పెడతాము, వాళ్ళ కోసం ఎంగేజ్ చేసి పట్టుకొని వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో అంటే మీకు ఒకటి చెప్పదలుచుకుంది ఏంటంటే ఎక్కడ ఏదో నటించేటటువంటిది లేకపోతే డ్రామా చేసే పద్ధతి ఏమి ఉండదండి. స్పష్టంగా దాన్ని ఎఫెక్టివ్గా దీనికి బాధ్యులైన వాళ్ళని బుక్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అది చేస్తా, అది మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అండ్ ఇక్కడ రేపు బక్రీద్ ఉన్నది. అండ్ అట్లానే ఇక్కడ అందరూ కూడా ఎవరు ముస్లిం సోదరులంతా కూడా వీళ్ళందరూ ఎవరు సంబంధం లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రశాంతత కోరుకునేవాళ్ళు. అట్లానే ఇక్కడ మన సాయంత్రం గుడి దగ్గర ఇక్కడ ఉన్నది అదేది పోచమ్మ గుడి ఏదో అక్కడ వాళ్ళు హిందువులు, వాళ్ళు మామూలు సామాన్య ప్రశాంతత కోరుకునేవాళ్ళు. వీళ్ళందరూ ఎవరు, వీళ్ళు సామాన్యులందరూ కూడా వీళ్ళు మత సామరస్యం కావాలనుకుంటారు, వీళ్ళంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. కొంతమంది ఆడే ఈ ఈ నాటకాల్లో ఇదందరూ కూడా దయచేసి మీ అందరూ ఇది గుర్తించాలి. వాళ్ళు ఎవరైనా హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా అందరినీ వాళ్ళ సంగతి చూస్తాం, చూసి ఖచ్చితంగా బుక్ చేస్తాం. అది మీకు చెప్పాలనుకున్నది. ఓకే సార్.
సార్, ఇప్పుడు రెండు.